హాయ్, ఈ మధ్యకాలంలో ఒక మలయాళం సినిమా వచ్చింది. అదేంటి అంటే భ్రమయుగం. ఈ పేరు వినటానికి కూడా భ్రమయుగమే. అసలు ఒరిజినల్ చెప్పాలంటే బ్రహ్మయుగం అన్నట్టుగా ఉంది, కానీ అది భ్రమయుగం. నిజంగా చెప్పాలంటే ఆ సినిమా చూస్తున్నప్పుడు ఒక భ్రాంతిలో, ఒక భ్రమతో చూస్తున్నట్టుగానే ఉంటుంది. ఈ సినిమాని మలయాళంలో దర్శకుడు రాహుల్ సదాశివన్ తీశాడు. కథ కూడా ఈయనదే. ఈయనతో పాటుగా ముగ్గురు మహానటులు నటించారా అనిపించింది. దానిలో ఒక మహానటుడు మనకు తెలుసు, మమ్ముట్టి. రెండో అతను అశోక్ అర్జున్, మూడో అతను ఆ ఆయన పేరు సిద్ధార్థ్ భరతన్. అలాగే షహనాజ్ జలాల్ అనే సినిమాటోగ్రఫర్ అద్భుతమైన సినిమాటోగ్రఫీ చూపించాడు. క్రిస్టీ జేవియర్ అనే అతను గొప్ప మ్యూజిక్ ప్రతిభను చూపించాడు. సో ఓవరాల్గా సినిమా ఒక మానసిక భయానక ఏమంటుంది దీన్ని థ్రిల్లర్ మూవీ, అంటే సైకలాజికల్ హారర్ థ్రిల్లర్ మూవీ ఇది. ఆ సినిమా చూస్తున్నప్పుడు డెఫినెట్గా మనం థ్రిల్గా ఫీల్ అవుతాం. అలాగే అప్పుడు ఎప్పుడేమవుతుంది ఎప్పుడేమవుతుంది అని ఒక భయం క్రియేట్ అవుతుంది. ఎప్పుడే సౌండ్ వస్తుందో అన్న ఒక ఆదుర్ద ఉంటుంది. అలాగే ఆ పిక్చరైజేషన్ కూడా భయపెట్టే విధంగా ఉంటుంది. అలాగే అది కొంతసేపు దానిలో లీనమై చూసినప్పుడు మనం కూడా భయపడే స్థితి క్రియేట్ అవుతుంది. అలాంటి ఒక గొప్ప కళాత్మక హృదయంతో తీయబడ్డ సినిమానే భ్రమయుగం. అంటే మనిషిని భ్రమలోకి తీసుకెళ్తా ఉంది. సో ఈ సినిమాలో ఆ కళాకారులు అద్భుతమైన నట విశ్వరూపాన్ని చూపించారు. అంటే దర్శకుడు ఆ ప్రతిభను కలిగి ఉన్నాడు. అలాగే సినిమాటోగ్రఫీ అయి ఉండొచ్చు, మ్యూజిక్ అయి ఉండొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. అంటే పాటలు బాగున్నాయా అంటే పాటలు లాంటివి ఏమీ లేవు ఇక్కడ, కానీ ఆ మ్యూజిక్ కంపోజిషన్ అంత అద్భుతంగా ఉంది. సో ఇంకో గొప్పదనం ఏంటంటే ఈ సినిమా మొత్తం కూడా బ్లాక్ అండ్ వైట్ లో తీయడం జరిగింది. చాలా మనమే అసలు కొన్ని యుగాలు దాటి వచ్చామా అన్న ఫీలింగ్ వస్తూ ఉంది. మళ్ళీ బ్లాక్ అండ్ వైట్ యుగంలోకి మనం వెళ్ళిపోతాం. కానీ మీరు అయ్యో బ్లాక్ అండ్ వైట్ కదా మనం అన్ని కలర్లో చూస్తున్నాం అనాల్సిన అవసరం లేదు. ఎంతో ఓపికతోటి ఎంతో థ్రిల్లింగ్ ఫీలింగ్తో సినిమాని మొత్తం చూస్తాం మనం. అంటే మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా మీరు కదలకుండా చూసే సినిమా భ్రమయుగం ఈ మధ్య కాలంలో వచ్చింది. అయితే దీనిలో కథని తెలుసుకుందాం. దీనిలో తేవన్ అనే ఒక వ్యక్తి ఒక రాజు దగ్గర ఆ పాటలు పాడే వ్యక్తి. ఆ రాజు పెట్టే బాధలు భరించలేక అతని రాజ్యాన్ని వదిలిపెట్టి తన ఊరికి వెళ్ళాలి, తల్లి దగ్గరికి అని బయలుదేరుతాడు తన మిత్రునితో. అయితే అడవిలో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక యక్షి అనేది ఈ మిత్రుల్ని ఆకర్షిస్తుంది. దానిలో ముఖ్యంగా ఈ తేవన్ మిత్రుడు ఆ యక్షికి ఆకర్షించబడతాడు. ఆ యక్షి అతన్ని చంపేస్తుంది. అయితే ఇక్కడ యక్షి ఎందుకు వస్తుంది, యక్షితో ఉన్న ఉపయోగం ఏంది, యక్షి కారణం ఏంది అనేది మాత్రం దర్శకుడు చెప్పడు. దానివల్ల ఉపయోగం మనకు అర్థం కాలేదు. సో మిత్రుడు యక్షి పాత్ర మాత్రం మనకు పెద్ద అవసరం లేదనిపిస్తా ఉంది.
ఆ తరువాత తేవన్ ఏం చేస్తాడంటే నడుచుకుంటూ అడవిలో వెళ్తా ఉంటాడు. ఒక నది అడ్డంగా ఉంటుంది. సో అది దాటలేక చీకటి అయ్యేసరికల్లా అక్కడ ఒక పాడుబడ్డ భవంతి ఉంటే ఆ భవంతిలో దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక వంటవాడు అతనికి ఎదురుపడతాడు. ఆ వంటవాడు ఇతనితో మాట్లాడుతున్నప్పుడు ఆ బిల్డింగ్ లో నుంచి, అంటే పాత భవనంలో నుంచి ఒక వ్యక్తి మాట్లాడతారు, ఎవరు వచ్చారు ఇక్కడ అని చెప్పేసి. అప్పుడు వంటవాడు చెప్తారు, ఎవరో బాటసారు వచ్చాడు, దారి తప్పి ఇక్కడికి అని చెప్తాడు. చెప్పినప్పుడు అతను నెమ్మదిగా బయటికి వస్తాడు. అవరు అతను ఎవరు అంటే మమ్ముట్టి. ఆయన పేరు కొండుమన్ పొట్టి. సో నేను ఈ భవనానికి యజమానిని అని చెప్తాడు. చెప్పి అసలుకి అక్కడున్న మేకప్ అయి ఉండొచ్చు, సినిమాటోగ్రఫీ అయి ఉండొచ్చు, ఆయన నటన చేసే విధానం అయి ఉండొచ్చు, అసలుకి చాలా అద్భుతమైనటువంటి ఫీలింగ్ మనకు క్రియేట్ చేస్తుంది. అంటే కన్ను తిప్పుకోలేము, చెవిని పక్కకు పెట్టలేము. ఎందుకంటే శబ్దం మనకు కావాలి, చూపు మనకు కావాలి, అంటే దృశ్యమానం, అలాగే చెవికి శబ్దం కూడా మనకు ఎంతో ఇంపుగా అనిపిస్తుంది ఆ సమయంలో. ఆయన మాట్లాడుతూ ఈ పాటకారుడు ఏమంటాడంటే, సరే నువ్వు ఏం పాట పాడుతావు పాడు అన్నప్పుడు అతను ఒక పాట వినిపిస్తే, ఇతను చాలా అద్భుతంగా పాడుతున్నావు, సో నువ్వు మా దగ్గర ఉండొచ్చు, నేను ఆహ్వానిస్తున్నాను అంటాడు. అన్నప్పుడు ఆ తేవన్ ఏం చెప్తాడంటే, నేను అంటరాని వాడిని, నేను మీ ఇంట్లోకి రాకూడదు అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆ ఇలాంటి కళాకారులకు ఇలాంటివన్నీ కూడా పడవు, కాబట్టి అవసరం లేదు, కాబట్టి నువ్వు రావచ్చు, నీ ప్రతిభ నీకుంది, నిన్ను నేను ఆహ్వానిస్తున్నాను, నువ్వు ఇక్కడ ఉండొచ్చు అంటాడు. అంటే పాపం తేవన్ ఎంతో ఆనందంగా ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు పెట్టే ఆహారాన్ని తింటూ చక్కగా ఉంటాడు. కానీ కొంతకాలం తర్వాత అతను ఎవరు కొండుమని పుట్టి ఏం చేస్తాడంటే, మన ఇద్దరం కలిసి చదరంగం ఆడదాము దా అని చెప్తాడు. సో ఆ చదరంగం ఆడే సమయంలో మరి నీ దగ్గర ఏదన్నా ఉంటే పందెం పెట్టాలి కదా అంటాడు. మరి పందెం పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదన్నప్పుడు, లేదు నీ దగ్గర కాలం ఉంది, కాలాన్ని పందెంగా పెట్టు అంటాడు. కాలాన్ని పందెంగా పెట్టు అన్నప్పుడు, సరే కాలాన్ని పందెంగా పెడితే మరి ఏంటి అంటే, ఒకవేళ నువ్వు ఓడిపోతే నువ్వు నా దగ్గరే ఉండాలి కంప్లీట్ జీవితాంతం, ఒకవేళ నేను ఓడిపోతే నిన్ను బయటికి పంపించేస్తాను అంటాడు. అన్నప్పుడు ఈ తేవన్ భయపడతాడు. భయపడి అయ్యా నేను ఆడను మీతోటిది అని చెప్తాడు, నేను ఇంటికి వెళ్ళాలి, మా అమ్మగారిని చూడాలంటాడు. అప్పుడు సరే అని చెప్పేసి ఆ కొండుమట్టి పొట్టి కొండుమన్ పొట్టి ఏం చేస్తాడంటే, సరే నాకు ఆ పాచికలు ఇవ్వు అని చెప్తాడు. అప్పుడు తేవన్ ఆ పాచికలు తీసి ఈ కొండుమన్ పొట్టి చేతిలో పెట్టడానికి ఇట్లా పెడతా ఉంటాడు. పెడతా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే, ఇమీడియట్లీ ఎప్పుడైతే అతను పాచికలు వదులుతాడో ఇతను చెయ్యి అడ్డం తీస్తాడు. చెయ్యి అడ్డం తీయగానే ఆ పాచికలు అక్కడ ఉన్న ఆ పాచికలు వేసే స్థలంలో పడిపోతాయి. పడిపోగానే వెంటనే ఏం చెప్తారంటే, నువ్వు ఆటను ప్రారంభించావు కాబట్టి నువ్వు ఆడి తీరాల్సిందే అంటాడు. అన్నప్పుడు అప్పుడు ఇక తప్పనిసరి పరిస్థితిలో తేవన్ అతనితో చదరంగం ఆడతాడు. ఆ చదరంగం ఆడి ఓడిపోతాడు. అంటే అది కూడా ఏం చేస్తాడు, ఈ కొండుమన్ పొట్టి మాయాజాన్ని ప్రయోగిస్తాడు.
మాయాజాలం వల్ల ఇతను ఓడిపోతాడు. ఓడిపోయినప్పుడు చెప్తాడు, ఇప్పటి నుండి నువ్వు ఇక్కడనే నా దగ్గరే ఉండాలి, నువ్వు బయటికి పోవడానికి పర్మిషన్ లేదు అంటాడు. అన్నప్పుడు అతను పాపం ఇంకా దానిలో దిగ్బంధనం అయిపోయి దానిలోనే తిరుగుతుంటాడు. తప్పించుకోవాలనే ప్రయత్నంలో ఒకసారి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు అతనికి కంప్లీట్ అనారోగ్యం వచ్చేస్తుంది. అతను బయటికి వెళ్ళలేకపోతాడు ఆ భవనం నుంచి. అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి అప్పుడు అర్థం చేసుకుంటాడు, ఇదంతా మాయాజాలంలా ఉంది, ఏదో తేడా ఉంది, మరి ఇక్కడి నుంచి బయట ఎలా పడాలనే ప్రయత్నం చేస్తాడు. అయితే వంటవాడు చెప్తాడు, నువ్వు వచ్చి ఎంతకాలం అయిందో నీకు తెలుసా అని. అంటే ఏదో ఒకటి రోజులు రెండు రోజులు అన్నట్టుగా మాట్లాడుతాడు అతను. అప్పుడు చెప్తాడు, నువ్వు ఎన్నో మాసాలు అంటే నెలల క్రితమే ఇక్కడికి వచ్చావు, నీ పేరు నీ చెప్పు అంటాడు. అంటే పేరు మర్చిపోతాడు. మీ అమ్మగారి పేరు చెప్పు అంటే అమ్మగారి పేరు మర్చిపోతాడు. మొత్తానికి మొత్తం అన్నీ మర్చిపోయి ఉంటాడు. ఓన్లీ ఏం గుర్తుంటుంది అంటే ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి, ఏదో ప్రమాదకరంగా ఉందనుకుంటాడు. అప్పుడు కొంత స్నేహితత్వం ఉండడం వల్ల వంటవాడు ఏం చెప్తున్నాడంటే, ఇక్కడి నుంచి భయపడ బయటపడాలంటే ఒకే ఒక అంశం ఉంది, అది ఆ భవనంలో అంతర్గతంగా ఉన్నటువంటి ఒక దీపం ఉంటది, దాన్ని ఆర్పేయాల్సి ఉంటది అని చెప్తాడు. అలాగే ఈ కొండుమన్ పొట్టికి సంబంధించిన నిజమైన స్థితిని చూపించడానికి ఇతన్ని దాన్ని చూపిస్తాను తీసుకుపోయి చూపిస్తే ఆ కొండుమన్ పొట్టి ఆల్రెడీ చనిపోయి ఉంటాడు. ఇతను ఆ చూసి భయపడతాడు. భయపడి మరి అతనెవరు, అక్కడ ఉంది కొండుమన్ పొట్టే కదా అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆ వంటవాడు ఏం చెప్తాడంటే, యాక్చువల్ గా ఇక్కడ జరిగిన కథ ఏంటి అంటే, ఒకానొకప్పుడు కొండుమన్ పొట్టి వాళ్ళ నాన్న ఆ వారాహి దేవత గురించి తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు ఆ వారాహి ప్రత్యక్షమై ఒక పెట్టెనిస్తుంది. ఆ పెట్టెలో చాతాన్ ఉంటుంది. ఈ చాతాన్ నువ్వు చెప్పినట్టుగానే నీ కోరికలు తీరుస్తుంది అంటుంది. అన్నప్పుడు సరే అని ఆ పెట్టెని తీసుకున్న ఆ కొండుమన్ పొట్టి వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే చాలా క్రూరత్వంతో ఆ చాతాన్ని హింసిస్తాడు. ఆ చాతాన్ని హింస భరించలేక ఒకానొక సమయంలో ఆ బాబు ఇప్పుడు నువ్వు నా నోట్లోకి చూడు, నీకు నరకాన్ని చూపిస్తానని నోరు తెరుస్తుంది. ఆ కొండుమన్ పొట్టి వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే నరకాన్ని చూద్దామని దాని నోట్లోకి చూసినప్పుడు అది మింగేస్తుంది. మింగేసిన తర్వాత ఏం చేస్తుందంటే ఆ కుటుంబంలో ఉన్న గర్భంలో ఉన్న అన్నిటితో సహా అందరినీ చంపి తినేస్తుంది. సో అలా చంపేసిన తర్వాత చాతన్ ఏం చేస్తుంది అంటే ఈ కొండుమన్ పుట్టిని ఆ సో ఆ కుటుంబాన్ని అంతా నాశనం చేసేస్తుంది. నాశనం చేసేసి ఆ ఇంట్లో ఆ అధికారం తీసేసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఎంతో మంది మంత్రగాళ్ళు ఎంతో మంది వచ్చి ఆ చాతాన్ని అధికారంలోకి తీసుకోవాలని చూస్తారు. తమ అధీనంలోకి అది రాదు, ఓడిస్తుంది. అప్పుడు ఈ చనిపోయిన కొండుమన్ పుట్టి వాళ్ళ నాన్నకి ఈయనొక్కడే కొడుకు కొండుమన్ పుట్టి, ఇతను వస్తాడు. ఇతను నెమ్మదిగా దాని మీద ఆధిపత్యాన్ని సాధిస్తాడు. కానీ ఏం జరుగుతుందో దర్శకుడు అక్కడ చెప్పడు. కానీ ఆ చాతాన్ ఏం చేస్తుందంటే కొండుమన్ పుట్టిని కూడా ఓడించి అతని శరీరాన్ని తన అధీనంలోకి తీసుకుంటుంది. అయితే ఇక్కడ చెప్పేది ఏంటి అంటే కొండుమన్ పొట్టి చాతాన్ని తన అధీనంలోకి తీసుకుంటాడని చెప్తాడు. కానీ తర్వాత చూస్తే కొండుమన్ పొట్టి చనిపోయి ఉంటాడు. చనిపోయిన శరీరంలోకి చాతాన్ ప్రవేశించి ఆ శరీరం ఏమో అక్కడ కనిపిస్తుంటది, ఆ శరీరంతో కొండుమన్ పొట్టి రూపంలో చాతాన్ తిరుగుతూ ఉంటది.
ఈ ఎక్స్ప్లెనేషన్ పార్ట్ మాత్రం సదాశివన్ క్లియర్ గా ఇవ్వలేదు. అది ఒక కన్ఫ్యూజన్ అలాగే మిగిలిపోతుంది. సో సరే, ఆ కన్ఫ్యూజన్ అలా పెట్టినా మనం థ్రిల్లింగ్ నుంచి అయితే బయటికి రాం. సో కొండుమన్ పొట్టి రూపంలో చాతాన్ తిరుగుతూ ఆ భవనంలోకి ఎవరు వచ్చినా వాళ్ళని తన అధీనంలోకి తీసుకుంటుంది. వాళ్ళు తన మాట విననప్పుడు వాళ్ళని చంపేసి పాతి పెడతా ఉంటుంది. సో ఈ విషయాన్ని అతను తెలుపుతాడు. సో అప్పుడు ఏమైతుందంటే మళ్ళీ మనం చాతాన్ని అధీనం చేసుకుంటే గానీ మనం ఇక్కడి నుంచి బయటపడలేమని చెప్పేసి ఇతనికి చెప్తాడు. చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఇద్దరు ప్లాన్ వేసుకుంటారు. ప్లాన్ వేసుకున్న తర్వాత ఆ వంట వాడు వెళ్ళి దీపాన్ని ఆర్పేస్తాడు. దీపాన్ని ఆర్పేయగానే ఆ ఇక ఆ చాతాన్ అనేది బయటకు వస్తుంది పొట్టి రూపంలో. అప్పుడు వీళ్ళిద్దరు కలిసి దాన్ని ఎదుర్కొంటారు. ఎదుర్కొన్నప్పుడు ఆ చాతాను ఏదైతే పొట్టి రూపంలో ఉన్నదో దాన్ని తగలబెట్టేస్తాడు ఈ వంటవాడు. తగలబెట్టేసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య గొడవ అవుతుంది. ఏమంటే యాక్చువల్ ఆ కొండుమన్ పొట్టి మనువడే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వంటవాడు. సో నేను ఆ వంశం వాడినే కాబట్టి నీ మీద ప్రతీకారానికి వచ్చానని చెప్పేసి ఆ చాతానికి చెప్తాడు. సో ఆ చాతానికి సంబంధించిన ఒక మంత్రపు ఉంగరం ఉంటుంది. ఆ ఉంగరాన్ని వంటవాడు తన అధీనంలోకి తీసుకొని మళ్ళీ తాను ఆ కొండుమన్ పొట్టిలాగా అంటే చా చాతాన్ని రూల్ చేయాలనుకుంటాడు. కానీ ఆ ఉంగరం ఏమైపోతుందంటే కింద పడిపోతుంది. ఈ వంటవాడు ఎవరైతే ఇప్పుడు ఈ పాటగాడు బయట నుంచి వచ్చాడో వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగి ఆ తర్వాత దానిలోనే బిల్డింగ్ కూడా కూలిపోతుంది, అంటే భవంతి కూలిపోతుంది. తర్వాత చూస్తే ఈ చాతాన్ ఎక్కడికి పోతుందో కనిపించదు యాక్చువల్గా. తర్వాత వీళ్ళిద్దరు బయటపడి ఉంటారు. అప్పుడు ఈ పాటగాడు ఏం చేస్తాడంటే నెమ్మదిగా లేచి నడుస్తా ఉంటే ఈ వంటవాడు మళ్ళీ పాటగాడిని చంపాలనే ప్రయత్నం చేస్తాడు. చేసినప్పుడు ఈ పాటగాడు నెమ్మదిగా లేచి నిలబడినప్పుడు అతని చేతికి ఆ చాతానుకు సంబంధించిన ఉంగరం ఉంటుంది. అంటే అర్థం ఏంటి, ఆ చాతాను ఈ పాటగాడిని ఆక్యుపై చేసుకుంది. అంటే పాటగాడు చనిపోయిండు, చనిపోయిన తర్వాత పాటగాడిలో ఉన్నది ఎవరంటే మళ్ళీ చాతానే. సో ఆ చాతాను ఏం చేస్తుందంటే ఈ కొండుమన్ పుట్టి మనుమడిని చంపేస్తుంది. సో ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటి అంటే మళ్ళీ చాతాన్ తన అధీనంలోకి ఆ ప్రాంతాన్ని అంతా తీసేసుకుంటుంది అని చూపిస్తాడు. ఈ సినిమా ఏంటంటే కథ చూడటానికి చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ దీన్ని చూయించే విధానం అంటే సినిమాటోగ్రఫీ అయి ఉండొచ్చు, లేదా ఆ మ్యూజిక్ అయి ఉండొచ్చు, దర్శకత్వ ప్రతిభ అయి ఉండొచ్చు, మమ్ముట్టి యాక్షన్ అయి ఉండొచ్చు, ఆ అలాగే ఈ వంటవాడి పాత్ర, అలాగే ఈ పాటగాడి పాత్రలో ఉన్న ముఖ ముఖంలో ఉన్న ఆ కవళికలు అంటే భావాలు ఏవైతే పలికించడం ఉంటుందో చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఆ భవంతిలో ఉన్న సీనరీస్ చూపించినప్పుడు కూడా మనకి ఎక్కడో పురాతన కాలాన్ని కొన్ని వందల ఏళ్ల క్రితం మనం పోయిన భావన వస్తుంది, ఒక భయం కలుగుతుంది. ఎందుకంటే దానిలో ఎక్కడ కూడా లైట్లు, ట్యూబ్ లైట్లు, ఎల్ఈడి లైట్లు ఏమీ ఉండవు, అన్ని దీపాలు పెట్టి చూపిస్తాడు. సో ఎంతో భయానకంగా చూపిస్తా ఉంటాడు. సో ఈ విధంగా చూసినప్పుడు సినిమాలో డెఫినెట్ గా మనిషికి థ్రిల్లింగ్ కలిగే అవకాశం ఉంటుంది, భయం కలిగే అవకాశం ఉంటుంది. కొంతసేపు మానసికంగా ఒక భ్రమలోకి వెళ్తాడు. అరే మనమే ఆ ప్రాంతంలో విహరిస్తున్నామా అన్నంత ఒక గొప్ప ఫీలింగ్ ని దర్శకుడు క్రియేట్ చేస్తాడు. కొన్ని సందేహాలు వస్తాయి. మళ్ళీ మధ్యలో ఒకసారి ఆ యక్ష వచ్చి ఈ కొండుమని పొట్టితో రొమాన్స్ చేస్తుంది. మరి అసలు ఆ యక్ష ఎవరు, యక్ష ఎందుకు వస్తుంది, ఈ రొమాన్స్ ఎందుకు చేస్తుంది, అలాగే ఆయన మిత్రుని ఎందుకు చంపింది అనేవి మాత్రం మనకు వివరణ ఏమీ ఇవ్వడు. సో అక్కడ మనకు వేస్ట్ గా కనిపించే పాత్రలు ఏంటంటే ఒకటి యక్షి, అలాగే యక్షి చేత చంపబడ్డ ఒక ఆ పాటగాడి మిత్రుడు, అంతే తప్పిస్తే ఈ మూడు పాత్రలతోటే సినిమా మొత్తం అవుతుంది. సో చాలా కదలకుండా ఎంతో ఆ ఉద్విగ్నతతో ఎంతో ఉత్సాహంగా భ్రమయుగంలో మనం భ్రమలో ఉంటూ ఆ సినిమాని ఎంజాయ్ చేస్తాం. సో మొదటి నుంచి చివరి వరకు కదలకుండా చూసే సినిమా చాలా కాలం తర్వాత మనకి అందులో అందుబాటులోకి వచ్చింది. అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయవచ్చు కొంతసేపు. Thank you very much.